Hi friends, welcome to DP's పల్లె రుచులు. ఈరోజు మనము ఎండు మాంసం అండి, mutton ఉంటుంది కదా, mutton ని బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి 4 to 5 days బాగా ఎండబెట్టామంటే ఇలా అవుతుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. హెల్త్ ఇష్యూ ఉండే వాళ్ళకి చాలా వరకు ఇలాంటివి తింటూ ఉంటారు. ఎండు చేపలు అంటాం కదా, అలా ఎండు మాంసం అన్నమాట ఇది. ఒక నెల రోజుల పైన వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూస్తాము. ముందుగా దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్తో, ఎందుకంటే ఎండబెడతాం కదండి, డస్ట్ ఏదన్నా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు బాగా ఎండిన తర్వాత గట్టిగా ఉంటాయి కదండి, కొంచెం ఇలా దంచుకోవాలి లైట్గా, అప్పుడు బాగా త్వరగా ఉడుకుతుంది అనమాట. చూడండి, జస్ట్ ఒక్కసారి అలా చూసారా, ఇలా ఇలా దంచుకున్న తర్వాత మసాలా ఎలా చేసుకోవాలో చూస్తాము. ఏమేం కావాలో. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లిపాయ రెబ్బలు, లవంగం 2, 2 స్పూన్ కారం పొడి, 2.5 స్పూన్ ధనియాల పొడి, పసుపు కొంచెము. అన్నింటినీ కలిపి మిక్సీ వేసుకోవాలి. కొంతమంది కొబ్బరి కూడా వేస్తారండి, అది టేస్ట్ అంత బాగుండదు. టమోటా, కొబ్బరి ఇలాంటివన్నీ నేను జస్ట్ వీటిని మాత్రమే వేసుకుంటున్నాను. పసుపు కొంచెం, కారం పొడి, మీరు తినే కారం టేస్ట్ బట్టి ఇవి తీసుకోండి. ధనియాల పొడి, వీటినంతా బాగా పేస్ట్ చేసుకోవాలి.
చూసారా, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తాము. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నామండి. ఎందుకంటే మాంసం ఉడికేదానికి చాలా టైం పడుతుంది కాబట్టి కుక్కర్ తీసుకుంటున్నాను. వీటితో పాటు వెజిటేబుల్స్ కూడా కొంతమంది మిక్స్ చేసుకుంటారు. నేనేం చేయలేదు, డైరెక్ట్గా అలానే చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఆయిల్ వేసుకున్నాము. లవంగాలు ఆప్షనల్, ఎందుకంటే మసాలాలో కూడా వేసాం కదండి. mutton పీసులు వేసుకునేస్తాము. వీటిని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అండి. బాగా వేగింది కదా, ఇప్పుడు మసాలా వేసుకునేస్తాము. మసాలాలో కూడా కొంతసేపు వేయించుకున్నాము. ఇందులోనే కొంచెం కరివేపాకు, పుదీనా కూడా వేసుకుంటున్నా. ఉప్పు కొంచెంగా వేసుకోండి, ఎందుకంటే మనము మటన్ని ఎండబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేస్తాం కదా, కాబట్టి తగినంత వేసుకోండి, ఎక్కువ అవుతుంది లేకపోతే. మసాలాలో కూడా బాగా వేగింది కదా, ఇప్పుడు వాటర్ తీసుకునేస్తున్నాము. మీడియం ఫ్లేమ్లో ఆల్మోస్ట్ 10 విజిల్స్ వస్తే కానీ మనకు ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి పెట్టాలి. చూడండి, బాగా ఉడికిపోయిందండి mutton కూడా. ఇంతే అండి, సింపుల్గా ఎండు మాంసం కూర రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి, కొత్తిమీర. ఒక సెకండ్ స్టవ్ వెలిగించుకొని లైట్గా ఉడికించుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సింపుల్గా ఎండు మాంసం కూర రెడీ అయిపోయింది. యాక్చువల్గా కొబ్బరి అనేది చిక్కదనం కోసం వేస్తారండి. చూడండి, మనం వేసుకోకపోయినా ఎలా ఉందో. బౌల్లోకి తీసుకునేస్తాము. ఇంతే అండి, సింపుల్గా ఎండు మాంసం కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నం కానీ రాగి సంగటి కానీ అన్నిటికీ బాగుంటుందండి. andhraspecial ఇది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.